ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఈ రోజు నుంచి ఫాల్గుణ మాసం ప్రారంభం. దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. భాగవతం ప్రకారం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన మాసం. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి నుండి 12 రోజులు పయోవ్రతం ఆచరించి విష్ణుదేవుడికి క్షీరాన్నం నివేదిస్తే అభీష్టం సిద్ధి కలుగుతుందని భాగవత పురాణం వివరిస్తుంది. అదితి పయోవ్రతం ఆచరించి వామనుడిని పుత్రిగా పొందింది. ఫాల్గుణంలో గోదానం, ధనదానం, వస్త్రదానం గోవిందుడికి ప్రీతి కలిగిస్తాయని శాస్త్రవచనం. చైత్రాది మాసాల క్రమంలో చిట్ట చివరిది ఫాల్గుణం. ఇంతకు ముందు 11 నెలల్లో చేసిన దేవతా పూజలు, వ్రతాలు ఈ చివరి మాసంలో ఇంకోసారి కనిపించడం విశేషం. సర్వదేవతా వ్రత సమాహారంగా, సర్వవ్రత సింహావలోకనంగా ఇది కనిపిస్తుంది. వసంత పంచమి నుంచి పాల్గొన పూర్ణిమ వరకు ప్రకృతి రోజుకో రంగును సంతరించుకుంటుంది. చిలుకలు వాలిన జామ చెట్టులా ఉండే ప్రకృతి పంచవర్ణల రామచిలుకలా కనువిందు చేస్తుంది. చలి పూర్తిగా తక్కదు. నులివెచ్చదనం ప్రాణానికి హాయిని కలిగిస్తుంటుంది. ఫాల్గుణ బహుళ పాడ్యమి నాడే రావణుడితో యుద్ధానికి వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని శ్రీరాముడు లంకకు వెళ్ళాడు. ఫాల్గుణ బహుళ ఏకాదశి నాడు రావణ కుమారుడు ఇంద్రజిత్తు లక్ష్మణుడు మధ్య ప్రారంభమైన సమరం త్రయోదశి దాకా కొనసాగింది. రావణ బ్రహ్మను శ్రీరాముడు అమావాస్య రోజు వధించాడు. అంతేకాదు, కురు పాండవుల్లో కొందరు ఫాల్గుణ మాసంలో జన్మించినట్లు చెప్తారు. హరిహరసుతుడు అయ్యప్ప స్వామి, పాలకడల నుంచి లక్ష్మీదేవి ఇదే మాసంలో జన్మించారు. ఇక మహాత్ములైన శ్రీకృష్ణ చైతన్యులు, రామకృష్ణ పరమహంస, స్వామి దయానంద సరస్వతిలు జననం కూడా ఈ మాసంలోనే జరిగింది. అర్జునుడి జన్మ నక్షత్రం కూడా ఇదే కాబట్టి ఫల్గుణ అనే పేరు వచ్చింది. ఫాల్గుణ బహుళ అష్టమి నాడు ధర్మరాజు, ఫాల్గుణ శుద్ధ త్రయోదశి రోజున భీముడు, దుర్యోధనుడు, దుశ్శాసనులు జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఫాల్గుణ మాసంలో శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన ఎంత చేస్తే అంత మంచిది. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన మాసాల్లో ఫాల్గుణం ఒకటి. పూర్ణిమ తిథిలో చంద్రుడు పూర్వ ఫాల్గుని లేదా ఉత్తర ఫాల్గుని నక్షత్ర సమీపంలో సంచరిస్తే ఆ మాసాన్ని ఫాల్గునిగా పరిగణిస్తారు. గోవింద వ్రతాలను విరివిగా చేస్తుంటారు. విష్ణు పూజకు పయోవ్రతం విశిష్టమైనది. దీన్ని శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభించి 12 రోజుల పాటు కొనసాగిస్తారు. సమీపంలోని నదుల్లో స్నానమాచరించి సూర్యుడికి ఆర్ఘ్యమిచ్చి విష్ణువును షోడశోపచారాలతో పూజించి పాలను నైవేద్యంగా సమర్పించడం సంప్రదాయం. పయస్సు అంటే పాలు. అదితి ఈ వ్రతం ఫలితం వల్లనే వామనుడు జన్మించాడట. లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరుల్ని శుద్ధ తదియనాడు పూజించి నైవేద్యం సమర్పిస్తారు. ఈ మాసంలో 2 రోజులు వినాయకుడిని ఆరాధిస్తారు. కాశీ ద్రాక్షారామంలో వెలసిన డుండి గణపతికి సంబంధించిన పూజ ఇది. శుక్లపాడ్యమి చతుర్థి నాడు అవిఘ్న పుత్రగణపతి వ్రతాల్ని ఆచరిస్తారు. శుద్ధ ద్వాదశి పయోవ్రతానికి చివరి రోజు. ఈ రోజున నరసింహస్వామిని పూజిస్తారు. దివ్యౌషధంగా భావించే ఉసిరిని శుద్ధ ఏకాదశి నాడు పూజించి ఆ చెట్టు వదనే ఆమలకి ఏకాదశి వ్రతం నిర్వర్తిస్తారు. దీన్ని అమృత ఏకాదశిగా కూడా పరిగణిస్తారు. మదురైలోని మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం రోజు ఇదే.
అందుకే శివపూజ చేస్తారు. ఈ నెలలో విష్ణు పూజకు ప్రాధాన్యత ఉంటుంది. ఫాల్గుణ మాసంలో అతి ముఖ్యమైనది వసంతోత్సవం. ఇది కాముని పండగ, హోలికా పూర్ణిమ, కామదహనం పేరుతో ప్రఖ్యాతి చెందింది. శుద్ధ త్రయోదశి కాముని పండుగగా ప్రసిద్ధి చెందింది. ఈ పర్వదినాన శివుడు, మన్మధుడు, కృష్ణుడు, లక్ష్మీదేవి పూజలు అందుకుంటూ ఉంటారు. ఫాల్గుణ మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. చవితి నాడు సంకట గణేశ వ్రతం ఆచరిస్తారు. బహుళ అష్టమి నాడు సీతాదేవి భూమి నుంచి ఆవిర్భవించింది. అందుకే ఆ రోజున రామాయణాన్ని చదివి సీతారాముల్ని కొలుస్తారు. బహుళ అమావాస్య నాడు పితృదేవతలకు పిండ ప్రదానం చేసి అన్నదానం చేస్తారు. పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తర ఫాల్గుని నక్షత్రయుక్తుడై ఉదయించే మాసం ఫాల్గుణ మాసం. సంవత్సరంలో చివరి మాసం అయినప్పటికీ అధిక ప్రత్యేకతలు కలిగిన మాసం. సంవత్సరంలో మిగిలిన 11 నెలలు చేసిన పూజలు, పండుగలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంక్షిప్త రూపం ఈ మాసం. ఈ మాసాధిపతి గోవిందుడు కావున ఈ మాసంలో విశేషించి విష్ణుమూర్తి ఆరాధన చేయడం శ్రేయస్కరం. వేదాలు గోవింద, గోరక్షించేవాడు గోవిందుడు అంటే ఈ సమస్త జీవకోటికి పూజనీయమైన వేదాలను, గోవులను రక్షించేవాడు. అంతేకాకుండా మనలను రక్షించి ఆత్మతత్వాన్ని తెలియజేసేవాడు. ఈ మాసంలో అచ్యుత, అనంత, గోవింద అనే నామస్మరణ ఎంతో శుభ ఫలితాన్ని ఇస్తుంది. వసంత ఋతువు ఆగమనానికి ముందే వచ్చే ఈ మాసంలో ప్రతిదినము ప్రత్యేకమే. ఈ మాసంలో ఆచరించే కొన్ని ప్రత్యేకమైన వ్రతాలు, పర్వదినాలు, విశేషమైన రోజుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫాల్గుణ శుద్ధ పాడ్యమి మొదలు ఫాల్గుణ శుద్ధ ద్వాదశి వరకు పయోవ్రతం ఆచరిస్తారు. భాగవతం అష్టమ స్కందం ప్రకారం బలిచక్రవర్తి చేతిలో తన కుమారులు అయిన ఇంద్రాది దేవతలు పరాజయం పాలవడం భరించలేని అదితి కశ్యపుణ్ణి బలిగర్వం అణచే కుమారుణ్ణి ప్రసాదించమని వేడుకొనగా కశ్యపుడు ఈ పయోవ్రతాన్ని ఆమెకు ఉపదేశించాడు. ఆమె దాన్ని పాటించి వామనుడిని కుమారునిగా పొందింది. ఈ వ్రతంలో ఫాల్గుణ శుద్ధ పాడ్యమి మొదలు ద్వాదశి వరకు లక్ష్మీనారాయణులను షోడశోపచారాలతో పూజించి కేవలం వారికి నివేదించిన పాలు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తారు. ఆ 12 రోజుల అనంతరం హోమం చేసి బ్రాహ్మణులను పూజించి సమారాధన చేస్తారు. ఈ రోజులలో గో, వస్త్ర, ధన దానాలు శక్తి కొలది చేస్తారు. ఫాల్గుణ మాసం శుద్ధ విధియ నుండి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఫాల్గుణ శుద్ధ చవితి రోజు వినాయకుడిని పూజించే అవిఘ్నవ్రతం లేదా పుత్రగణపతి వ్రతం చేస్తారు. ఆ రోజున ఉపవాసం ఉండి సాయంకాలం స్వామిని షోడశోపచారాలతో పూజించి ప్రసాదం స్వీకరిస్తారు. ఈ వ్రతం చేయడం వలన వాళ్లకు ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి మరియు పుత్ర సంతానం కాంక్షిస్తూ చేసేవారికి స్వామి పుత్ర సంతానం ప్రసాదిస్తాడని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. ప్రతి ఏటా తిరుమలలో ఫాల్గుణ మాసంలో శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు 5 రోజుల పాటు స్వామివారి తెప్పోత్సవం నిర్వహిస్తారు. మొదటి 2 రోజులు స్వామివారికి శ్రీరాముడు, శ్రీకృష్ణుడి అవతారంలో తెప్పోత్సవం నిర్వహిస్తే, తర్వాత 3 రోజులు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి నిర్వహిస్తారు. ఫాల్గుణ శుద్ధ నవమి నాడు మధ్వులు ఆరాధించే రాఘవేంద్ర స్వామి వారి జన్మదినం. ఆమలక ఏకాదశి ఫాల్గుణ శుద్ధ ఏకాదశిని ఆమలక ఏకాదశి అంటారు. ఆమలక లేదా ధాత్రీ ఫలంగా పిలుచుకునే ఉసిరి విష్ణు స్వరూపంగా భావించి ఈనాడు ఉసిరి వృక్షం కింద శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని ఋషివాక్యం. ఈ రోజు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాన్నిస్తుంది. ఫాల్గుణ శుద్ధ ద్వాదశిని గోవింద ద్వాదశి, నృసింహ ద్వాదశి అంటారు. ఈనాడు గంగా స్నానం పవిత్రం. కుదరని వారు సమీపంలోని ఏదైనా నది వద్దకు వెళ్లి గంగను స్మరిస్తూ నదీ స్నానం చేయాలి. నృసింహ కరావలంబ స్తోత్రంతో గాని లేక మరేదైనా నృసింహస్వామి స్తోత్రంతో గాని స్వామిని ఆరాధించాలి. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి మహాపూర్ణిమ, హోళికా పూర్ణిమ, డోలా పూర్ణిమ కామదహనోత్సవంగా వ్యవహరిస్తారు. ఉత్తర భారతదేశంలో హోళికా పూర్ణిమ ప్రధానంగా జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో కామదహనోత్సవాన్ని జరుపుతారు. శివకళ్యాణం అనే మహోత్తర కార్యాన్ని కోసం తపోదీక్షలో ఉన్న శివుణ్ణి తపస్సుని భంగం చేసిన మన్మధుణ్ణి తన మూడో నేత్రంతో భస్మం చేసింది ఈనాడే. మరియు మన్మధుని భార్య రతీదేవి కోరిక మేరకు ఆమెకొక్కదానికి అతడు కనిపించేలా వరం ఇచ్చాడు శివుడు. మనలో ఉన్న కామోద్రేకాలను, అరిషడ్వర్గాలను దహనం చేసి ప్రశాంతమైన జీవితం సాగించాలని కోరుతూ శివుని ప్రార్థిస్తూ చేసే ఉత్సవమే ఈ కామదహనోత్సవం. అంతేకాకుండా రాబోయే వసంత గమనాన్ని పురస్కరించుకుని కూడా ఉత్సవం చేస్తారు. ఈ ఉత్సవం వెనుక ఒక కథ ఉంది. ఒకసారి పార్వతి తన ప్రభావం చేత శివుని కళ్ళు మూతపడేటట్లు చేసింది. శివుని కళ్ళు మూతపడినందువల్ల జగమంతా అంధకార బంధురమైంది. శివుడు కోపగించుకోవడంతో అలిగిన పార్వతీదేవి కాంచీపురానికి వచ్చి తిరిగి శివుని అభిమానాన్ని పొందేందుకు ఒక మామిడి చెట్టు కింద కూర్చుని తపస్సు చేయడం ప్రారంభించింది. ఒకానొక పాల్గొన పూర్ణిమ నాడు మామిడి చెట్టు కింద పార్వతీదేవి ప్రాయశ్చిత్త కర్మకాండను పూర్తి చేసింది. అప్పుడు సంతసించిన శివుడు పార్వతిని అనుగ్రహించాడు. అప్పటి నుంచి కాంచీపురంలో ఫాల్గుణ పూర్ణిమ ఉత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని చూసేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. ఫాల్గుణ మాసంలో ఈ విధమైన పూజలను, దానాలను చేయడం వల్ల అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రవచనం. ఉత్తర భారతదేశంలో హిరణ్యకశిపుడి చెల్లెలైన హోళిక విష్ణుభక్తుడైన ప్రహ్లాదుడిని చంపబోయి తానే దగ్ధమైన సంఘటనకి గుర్తుగా చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా జరుపుకుంటారు. ఈ రోజు సాయంకాలం మంటల్లో హోళికని దగ్ధం చేసే కార్యక్రమం జరిపి మరునాడు ఒకరిపై ఒకరు రంగులు జల్లుతూ మిఠాయిలు పంచుతూ ఆనందంగా కాలం గడుపుతారు. హోళికా పూర్ణిమ రోజు చందనంతో కూడిన మామిడి పూత అనగా చూతకుసుమ భక్షణం స్వీకరించాలని శాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. ఈ రోజు శ్రీకృష్ణుని ఊయలలో వేసి ఆరాధించే ఉత్సవంగా డోలా పూర్ణిమ చేస్తారు. తమిళనాడులోని మధురైలో మీనాక్షి సుందరేశ్వరుల కళ్యాణం జరిగిన రోజు కనుక కళ్యాణ పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజు మధురైలో అమ్మవారి అయ్యవార్ల కళ్యాణం జరుపుతారు. ఫాల్గుణ బహుళ విదియ నాడు లక్ష్మీదేవి పాలకడల నుంచి ఉద్భవించిందని చెప్పబడుతుంది. ఆ రోజు కనకధారాస్తవం చదువుకోవడం సత్ఫలితాలను ఇస్తుంది. ఫాల్గుణ బహుళ అష్టమి రోజునే సీతాదేవి జనకునికి నాగేటి చాలులో దొరికిందని, కావున ఆనాడు సీతాదేవి జన్మదినంగా జరుపుకుంటారు. ఫాల్గుణ మాసంలోనే రామరావణ యుద్ధం జరిగింది. మహాభారతంలో కూడా అతిరథ మహారథులైన అనేక మంది వీరులు ఫాల్గుణ మాసంలోనే జన్మించారు. ఫాల్గుణ బహుళ అమావాస్య రోజును కొత్త అమావాస్య అంటారు. ఆ రోజు కొత్త సంవత్సరానికి వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఆ రోజు పితృదేవతలకి తర్పణలు చేస్తారు. ఇలా ఎన్నో విశిష్టతలను పొందుపరుచుకున్న ఫాల్గుణ మాసంలో భక్తి తత్పరులతో ఆ భగవానుని సేవించి ఆయన కృపకు పాత్రలమవుదాము. ఫాల్గుణ మాసంలో అతి భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువుని పూజించి ఆయన కృపకి పాత్రలు కావాలని మనసారా కోరుకుంటూ సెలవు.